సాహితీవేత్తలందరికీ సాదర ఆహ్వానం. మంచి కవిత్వాన్ని రికార్డ్ చేసి భద్రపరచడం కోసమే నెలకొల్పిన ఈ ఛానల్ మీకోసం. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. RS అక్షర క్షేత్రం.
ఒంటరివి కావు. రచన గోపగాని రవీందర్. ఈ సువిశాలమైన సామాజికమైన భవనంలో అనంతమైన తలంపులతో తనువును మోసుకుంటూ చురుగ్గా చలించడమంటే ఫీనిక్స్ పక్షిలా జన్మించడమే. జీవన గమనంలోకి సందడి వాతావరణంలో నిశ్శబ్దపు మూగతనాన్ని తపస్సులా భావిస్తూ ఒంటరిగా నడయాడడమంటే నువ్వో శిక్షను అనుభవించడమే. సానుభూతి పవనాల కోసం ఎదురుచూపులు వద్దు. నిన్ను నువ్వు మెరుగుపరుచుకుంటూనే సాధన ఉత్సాహంతో సాగాలి. నువ్వెప్పుడూ ఒంటరివి కావు. జనసమూహంలో పోరు కెరటానివే.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Akshara Kshetram. మన కవిత్వం, మన ఛానల్.